నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి కోసం సుమారుగా ఈ సంవత్సరం ఒక వెయ్యి వీడియోలు చూసుంటామండి. గత సామాజిక మాధ్యమాల్లో అవ్వచ్చు, మనకు నచ్చిన దాంట్లో అన్ని వీడియోలు చూసుంటాం. కానీ వాటికి అన్నిటికీ భిన్నమైనటువంటి వీడియో అయిన మాత్రం మనం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే నవంబర్ ఏడవ తారీఖు మన బర్త్ డేట్ అనేది మనకు చాలా బాగా గుర్తుంటుంది. మన మ్యారేజ్ డేట్ అనేది కూడా చాలా బాగా గుర్తుంటుంది. మన పిల్లల బర్త్ డేట్, ఇలా చాలా విషయాలు మనం గుర్తుపెట్టుకుంటాం. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడవ తారీఖు కూడా మన జీవితంలో చాలా ఎక్కువ కాలం, ఎక్కువ సేపు, ఎక్కువగా మాట్లాడడం ఇవన్నీ కూడా చాలా చక్కగా గుర్తుపెట్టుకునేటువంటి రోజు ఏదైనా ఉన్నది అంటే, మనం ఏదైనా సరే మన జీవితంలో ఒక మంచి జరిగితే ఆ రోజుని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటాం కదండి. అలాంటిదే నవంబర్ ఏడవ తారీఖు కూడా ధనుసు రాశి వాళ్ళు జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునేటువంటి రోజు. ఎందుకంటే ఆ పరమశివుడు మనకు ఒక బంగారమైనటువంటి ఒక రోజుని మనకు ప్రసాదిస్తున్నాడు. మరి మనకి ఎన్న ఎంతకాలం కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, భగవంతుడికి పూజలు చేసేమే, లేదంటే మనం నా బాధలన్నీ ఎప్పుడు కూడా నా మొర ఆలకించలేదు, సంవత్సర కాలం అంతా కూడా నేను ఎన్నో బాధలు పడ్డాను అని చాలామంది మనకి చెబుతా ఉంటుంటారు. ఒకే ఒక్క విషయం అండి, మనకి పదవ తరగతిలో పాస్ అవ్వాలి, పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణం అవ్వాలంటే ఒకటవ తరగతి నుంచి కూడా ఈ పది సంవత్సరాలు కూడా మనం ఎంత కష్టపడితే దాని తాలూకా రిజల్ట్ అంతా కూడా మనకి టెన్త్ క్లాస్లో కనిపిస్తుందో మార్క్ లిస్ట్లో. అలాగే డిగ్రీలోని కష్టపడి మూడు సంవత్సరాలు కూడా మనం చదివిన చదువుకి డిగ్రీ పూర్తయిన తర్వాత చేతికొచ్చిన పట్టాతో పాటుగా ఉద్యోగం, అలాగే ఇంజనీరింగ్లో నాలుగు సంవత్సరాలు కూడా మనం ఎంతో కష్టపడి చదివిన తర్వాత చివరిలో క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వస్తే దాని తాలూకా ఆనందం ఎంత ఎక్కువగా ఉంటుందో, అదే విధంగా మనం ఈ పది రెండు వేల ఇరవై ఐదులో నాకు జనవరి నుంచి కూడా ఏమీ జరగట్లేదు, నేను అనుకున్న పనులు ఏమీ కూడా మొదలవ్వట్లేదు, రుణ బాధలు పెరిగిపోయాయి, ఆర్థిక కష్టాలు పెరిగిపోయాయి, అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావటం లేదు అని మనం ప్రతిరోజు కూడా మనం భగవంతునికి మొరపెట్టుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఎన్నో పూజలు చేసాము, ఎన్నో వ్రతాలు చేసాము, ఎన్నో దీక్షలు చేసాము, అలాగే మన ఉపవాసాలు కూడా ఎన్నో చేసాము. అయినప్పటికీ కూడా భగవంతుడు అందరికీ కూడా మాకు మంచి చేస్తున్నాడు, మా వరకు వచ్చేసరికల్లా భగవంతుడు మాకు ఏ మంచి చేయటం లేదు అని బాధపడుతున్న వారందరి కోసం కూడా ఆ పరమశివుడు నిజంగా వాళ్ళకే వరం ఇచ్చాడేమో అని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై రోజులు ఇరవై రోజులు ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఈ పది నెలల కాలంలో మనం చేసినటువంటి పూజలు, పునస్కారాలు, దానాలు, ధర్మాలు వీటిలన్నిటి తాలూకా ఫలితం ఆ పరమశివుడు మనకి చివరిగా, ఎందుకంటే భోళాశంకరుడు మన బాధనంతా కూడా విన్నాడేమో, మన కష్టాలన్నీ కూడా తీరుస్తాను అనేటువంటి అభయం మనకి ఇచ్చాడేమో అన్నట్టుగా ఈ ధనుసు రాశి వాళ్ళకి నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజులు మనకి అమృత గడియలు, అమృత రోజులనే చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా ఒక అద్భుతమే జరుగుతుంది మన జీవితంలో. అలాగే ఈ రోజు ఇంకా మంచిది ఏంటంటే ప్రతి నక్షత్ర ప్రకారంగా కూడా, అంటే ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి మూల ఒక నక్షత్రం, మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వారికి ఎలా జరగబోతోంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనకి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకి విరక్తి వచ్చేసింది. కుటుంబంలోన కలహాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవటం, వాళ్ళ పంచప్రాణాలైనటువంటి పిల్లలు వీళ్ళ మాట వినకపోవడం, చదువు మీద వెనుకంజ వేస్తుండడం, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా సరే వాటికి తగ్గ ఉద్యోగాలు దొరకపోవడం, ఇలాగ అనారోగ్య సమస్యలు, ఆర్థిక పరంగా రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతుండడం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, గత పది నెలల కాలంలోనే వీళ్ళ మనసు మనసులా లేదు మూలా నక్షత్రం వాళ్ళకి. అంటే ఏ పని కూడా మొదలు పెడదామన్నా సరే ఏదో ఒక రకమైన ఆటంకం, ఇంట బయట కూడా ఘోష, నరఘోష, నరఘోష, నరఘోష. ఏ పని మొదలు పెడదామన్నా సరే అది పూర్తి అవ్వకపోవడం. ఇల్లు కొనుక్కుందాము, ఆ పని పూర్తి అవ్వదు, ఏదో ఒక అడ్డంకి. పిల్లల కోసం ఏదో కొంచెం ఏదో వస్తువులు ఏవో కొందాం, ఆ పనికి ఏదో అడ్డంకి. ఇలా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు అనేవి మూలా నక్షత్రం వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా ఎక్కువ ఫేస్ చేశారండి. కానీ ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతో, ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతో ఈ నవంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా మన జీవితంలోని భగవంతుడు మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం చేయడంతో పాటుగా ఆర్థిక పరమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, వ్యాపార పరంగా మన బిజినెస్ అనేది డెవలప్ అవుతుండడం, రుణ బాధలు తీరిపోతుండడం, వృత్తి వ్యాపార అలాగే చేతి వృత్తులు చేసుకుంటున్న వారందరికీ కూడా మంచి విజయం సాధించుకునేటట్టుగా, వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటట్టుగా అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారి జీవితంలోని ఏమైనా చిన్న చిన్న సమస్యలుంటే అవి కూడా తొలగిపోయి కుటుంబంలోని సంతోషం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలతో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం, ఆరోగ్యం, మంచి సంబంధాలు రావడం, ఇలా మన కుటుంబంలో మనం అనుకునేటువంటి ఏదైతే జీవితం ఉందో, ఏదైతే నా జీవితం ఇలా ఉంటే నేను ఎంతో సంతోషంగా ఉంటానని ఏదైతే అనుకుంటున్నామో అలాంటి జీవితాన్ని ఆ భగవంతుడు మనకి ఈ నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజుల్లో మన కల్లో కూడా కానటువంటి ఐశ్వర్యం, ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, కుటుంబంలోని శాంతి, అంత మనకి మనశ్శాంతి ఇవన్నీ కూడా కలగబోతున్నాయి. ఎంతో చక్కగా ఉండబోతుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం అండి. ఈ మనం ఈ నక్షత్రం కోసం ఎంత అంటే చెప్పుకుంటే దిష్టేమో అన్నట్టుగా ఉంటుందండి పూర్వాషాఢ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి. ఇటు అమ్మగారింట్లో జననం అయితే అమ్మగారింట్లో అష్టైశ్వర్యాలు, ఇటు అత్తగారింట్లో కాలు పెడితే అత్తగారింట్లో అష్టైశ్వర్యాలు. వీరు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుందంటారు. చాలా అందంగా ఉంటారు. వీళ్ళ పాదం కూడా లక్ష్మీదేవి పాదం అంటారు. అలాగే వీళ్ళ మాట చాలా మృదువుగా ఉంటుంది. మంచి తెలివితేటలు, భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల మంచి అందమైనటువంటి పిల్లలు, భార్య, భర్త, చాలా అన్యోన్యమైనటువంటి కుటుంబం. అలాగే అమ్మ నాన్నని అత్తగారు మామగారు లాగా చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే ఇంట బయట కూడా అందరి చోట కూడా కీర్తి ప్రతిష్టలు, మంచి కీర్తి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికైనా అకేషన్కి వెళ్ళినా, ఫ్రెండ్స్లో కానీ కుటుంబంలో కానీ మంచి మర్యాద, ఇవన్నీ కూడా చాలా చక్కనిగా ఉంటుందండి. చాలా చక్కగా ఉంటుంది. కానీ ఇదే మనకు ఒక పెద్ద శాపమా అన్నట్టుగా ఉంటుందండి పాపం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి. ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కుటుంబంతో వీళ్ళ మీద ఏడవడమే పని జనాలకి, వేరే పనే ఉండదు. అంటే భగవంతుడు మన గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యకార్యాల వల్ల, లేదంటే మనం చేసుకున్నటువంటి దాన ధర్మాల వల్ల మనకి భగవంతుడు ఈ జన్మలో కొంచెం మంచి జీవితాన్ని ప్రసాదించినప్పటికీ, మంచి భర్తని ఇచ్చినప్పటికీ, మంచి పిల్లల్ని ఇచ్చినప్పటికీ, మంచి కుటుంబాన్ని ఇచ్చినప్పటికీ కూడా మనల్ని చూసి ఏడ్చిన వారు, మనం ఎలా బ్రతుకుతున్నాము అని చూసి ఓర్వలేని వాళ్ళు కూడా ఎంతో మంది ఏడుస్తుంటారండి ఉదయం లేచి. దాని వలన పాపం అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు, ఆర్థికంగా నష్టపోవడం, పిల్లల కెరియర్ అంతా కూడా పాడవుతుండడం, ఏంటి నా జీవితంలో ఎలా జరుగుతుంది, నాకు ఏ లోటని భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు, అయినప్పటికీ కూడా నాకు ఏంటి అంటే ఈ ఏడుపే పాపం వీళ్ళకి ఎప్పుడొక శాపమా అన్నట్టుగా ఉంటుందండి.
కానీ అలాంటి నరఘోష, అలాంటి ఇబ్బందులు, అలాంటి పరిస్థితులు కూడా వీళ్ళ నుంచి భగవంతుడు దూరం చేస్తాడు. ఈ నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతో వీళ్ళ కుటుంబంలోని ప్రేమలు, సంతోషాలు, ఆప్యాయతలు వీటితో పాటుగా వీళ్ళ ఆర్థిక స్థితి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వీళ్ళు చదివించేటువంటి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మంచి కెరీర్ బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు, ఇలా మనం భగవంతుడిని మన మనసులో ఏదైతే కోరుకుంటున్నామో, నా జీవితం ఇలా ఉంటే నాకు చక్కగా ఉంటుందని మన మనసులో కోరుకుంటున్నామో అలాంటి జీవితాన్ని, అలాంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకి ఆ పరమశివుడు మనకి నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా సుమారుగా ఇరవై ఐదు రోజుల్లో మన జీవితమే ఒక టర్నింగ్ పాయింట్ అయ్యేటట్టుగా, మన జీవితంలో మనం అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా సాధించుకునే విధంగా భగవంతుడి ఆశీర్వాదం కూడా మనకి ధనుసు రాశి వాళ్ళకి కలిగే అవకాశం ఉంది. అలాగే మూడవది చూసుకుంటే నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి ఇటు ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబంలో కలహాలు లేకుండా మనశ్శాంతంగా ఉండగలుగుతారు, పిల్లల కెరీర్ బాగుంటుంది, పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు, ఉద్యోగ, వ్యాపార, అలాగే ఆరోగ్య, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా అన్ని విషయాలు కూడా వీళ్ళ జీవితంలోని నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా అంటే చిన్న చిన్నటి కుటుంబాల్లో కలహాలు వీళ్ళ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నప్పటికీ వీళ్ళ స్నేహితుల ద్వారా వీళ్ళు ఎన్నో అవమానాలు, అలాగే ఇబ్బందులు, అలాగే నష్టపోవట ఇవన్నీ జరిగినప్పటికీ, అలాగే నా అనుకునే వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళని మోసం చేసినప్పటికీ ఇవేవి కూడా దగ్గరికి చేరవు. మన జీవితాన్ని భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి మార్గాన్న చూపించే విధంగా మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మన జీవితం ఒక అద్భుతంగా ముందుకు సాగే విధంగా ఆ పరమశివుడు మన జీవితాన్ని నవంబర్ ఏడవ తారీఖు నుంచి కూడా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.